అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. ఇక్కడ చెట్టు కింద కుర్రోలు అనే కమిటీ సభ్యులైతే వాడపల్లి రాజమండ్రిలో వెంకటేశ్వర స్వామి అంటే దేవాలయం యొక్క నమూనా అంటే విగ్రహము, అలాగే విగ్రహం చుట్టూ భక్తులు ఏ విధంగా అయితే ప్రదక్షిణ చేస్తారో అదే రకంగా ఆ యొక్క నమూనాతో అనకాపల్లి వెలుపుల వీధిలో ఈ యొక్క వినాయక చవితి పందిరి అనేది ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ భక్తులు అలాగ దర్శనం చేస్తున్నట్టుగా ఒక రన్నింగ్ సర్క్యూట్ అయితే పెట్టారు. దేవుడు అంటే వెంకటేశ్వర స్వామి రూపంలో వినాయకుడు అనమాట. ఇది చాలా బాగుంది. నేను వెళ్ళాను, చూశాను. అక్కడ భక్తులు అలాగే ఈ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఈ రాజమండ్రికి సంబంధించిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అలాగే ఈ యొక్క ఇక్కడ మటుకు చాలామంది వినాయక చవితి నుంచి కూడా భక్తులైతే రావడము, ఇక్కడ దర్శనం చేసుకోవడము జరుగుతుందని ఇక్కడ కమిటీ సభ్యులు అయితే చెప్తున్నారు. మరి ఇంత చక్కటి వినాయక పందిరి నేనైతే మరి చూశాను. మరి నా సబ్స్క్రైబర్లు కూడా చూడాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ వీడియో కవరేజ్ అన్నది చేశాను. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు కూడా చూడాలి అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన భక్తులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. Thank you very much.